Welcome to Mahesh English Academy. ఈరోజు క్లాస్లో, మొన్నటి క్లాస్లో మనము సింపుల్ ప్రజెంట్, ప్రజెంట్ కంటిన్యూస్ యొక్క డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా గత వీడియోలో మనం ఇచ్చాము. ఈరోజు క్లాస్లో third one, fourth one, present perfect, present perfect continuous, ఈ రెండింటి యొక్క యూసేజ్ అంటే ఎట్లా ఉపయోగిస్తాము, ఏ సందర్భంలో ఉపయోగిస్తాము, వాటిని ఎలా మనం డే టు డే లైఫ్లో వాటిని ఎలా వాడొచ్చు క్లియర్గా ఈరోజు మనం తెలుసుకుందాము. జాగ్రత్తగా వీడియో అయిపోయేంత వరకు గమనించండి. Present perfect tense, present perfect tense గమనించండి. ప్రజెంట్లో పర్ఫెక్షన్ కావాలి. ఇప్పుడు చూడండి, ఇది కనుక మనకు రావాలి సార్ అంటే నేను చెప్తాను. ప్రజెంట్ పర్ఫెక్ట్ యూసేజ్ ఎలా ఉంటుంది సార్ అంటే, ఇప్పుడే చూశాను నేను ప్రజెంట్ పర్ఫెక్ట్ను గమనించండి. ప్రజెంట్ పర్ఫెక్ట్ గురించి చాలామందికి డౌట్స్, అపోహలు, కైండ్ ఆఫ్ you know చిన్నప్పటి నుంచి చాలా డౌట్స్ ఉంటాయి. ఎందుకు సార్ అంటే సింపుల్ పాస్ట్ కూడా అట్లే ఉంటుంది. ప్రజెంట్ పర్ఫెక్ట్ గురించి ఈరోజు క్లియర్గా ఏం చెప్తా సార్ అంటే, ప్రస్తుతం వరకు ప్రస్తుతం వరకు జరిగిపోయిన పనులు జరిగిపోయిన పనులు లేదా జరిగిన పనులు, ప్రస్తుతం వరకు జరిగిన పనులు, వాటిని మనం ఏమంటాం సార్ అంటే రీసెంట్ రీసెంట్ యాక్షన్స్ అన్నీ కూడా ప్రజెంట్లో పర్ఫెక్ట్, ప్రజెంట్ పర్ఫెక్ట్లో చెప్పాలి. ప్రజెంట్ రీసెంట్, ప్రజెంట్ రీసెంట్ రెండు మ్యాచ్ అవుతున్నాయి, గమనించండి. ప్రజెంట్ పర్ఫెక్ట్ ఇప్పుడే ఒక వీడియో పూర్తి చేశాను, I have completed, దాని ఎఫెక్ట్ ప్రజెంట్ వరకు ఉండాలి. ఇప్పుడే తీశాను సార్, I completed కాదు. I completed అంటే simple past. I completed a video లేకపోతే I shooted a video, I shooted a video subject plus verb two. ఇది ఇప్పటి వరకు జరిగిందంటే దీన్ని చెప్పకూడదు. ఇప్పుడే ఒక వీడియో తీశాను అని చెప్పడానికి ప్రజెంట్ పర్ఫెక్ట్లో సబ్జెక్టు ప్లస్ have లేదా హ్యాజ్ ప్లస్ వర్బు త్రీ తీసుకోండి ప్లస్ ఆబ్జెక్ట్. Have లేదా హ్యాజ్ తీసుకోండి. సబ్జెక్ట్ కనుక I, we, you, they అయితే, సబ్జెక్ట్ కనుక ఇవి అయితే హ్యావ్ తీసుకోండి. He, she ఇట్లు గనక వస్తే హ్యాజ్ తీసుకోండి. ఒక ఎగ్జాంపుల్ నేను తీసుకుంటాను. నేను ఇప్పుడే కంప్లీట్ చేశాను వీడియో, నేను ఇప్పుడే కంప్లీట్ చేశాను లేదా పూర్తి చేశాను.
ఇప్పుడే చేశాను అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు అంటే now. Now అనేది దానికి ప్రజెంట్కి రిలేటెడ్ కాబట్టి సబ్జెక్టు have. నేను అంటే చూడండి, నేను అంటే subject I have, I have plus V three పూర్తి చేశాను, completed. I have completed, I have completed a shoot now. I have completed my shoot now. I have completed my shoot. ఇప్పుడే నా షూట్ కంప్లీట్ చేశాను, ఇప్పుడే నా బాధ వెళ్ళగొక్కాను. Just now I have revealed my pain. Just now I have just now I have revealed I have revealed my pain, my my intention on the youth of villages. I have revealed my pain. ఇప్పుడే నా నా పెయిన్ వివరించాను. ఇప్పుడే వాళ్ళు నా గురించి డిస్కస్ చేశారు, ఇప్పుడే చేశారు. జస్ట్ now they they వచ్చినప్పుడు హ్యావ్ తీసుకోండి. They have just now they have discussed, just now they have discussed about me, just now they they have discussed about me and my progress. Just now they have discussed about myself, my dears. నేను ఇక్కడ ఇంకో సందర్భం, ఇప్పటి వరకు నేను వానికి అతనికి వాళ్ళకి కొన్ని వందల సార్లు ఫోన్ చేశాను. ఇప్పటి వరకు నేను వాళ్ళకి కొన్ని వందల సార్లు చేశాను. ఇంతకు ముందు నేను చేశాను సార్ అంటే, నేను చేశాను అంటే వేరు, నేను చేశాను సార్ అంటే I did, I called లేదా I did, I called లేదా I did call many times. చాలాసార్లు చేశాను అంటే I did call లేదా I called many times అనొచ్చు. ఇప్పటి వరకు చాలాసార్లు చేశాను. ఇప్పటి వరకు ఇప్పటి వరకు చాలాసార్లు చేశాను సార్. ఇప్పటికీ అన్నాడు చూడండి, ఇప్పటి, ఇప్పుడు అంటే ప్రజెంట్, అందుకే దీన్ని ప్రజెంట్ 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 perfect అంటున్నా. ఇప్పుడు అంటే ప్రజెంట్ పర్ఫెక్ట్ కాబట్టి ఇప్పటిదాకా కొన్ని వందల సార్లు ఫోన్ చేశాను సార్. ఇప్పటి వరకు నేను అంటే I I have I have called I have called hundreds and hundreds of times. I have called hundreds of times so far. ఇప్పటి వరకు కొన్ని వందల సార్లు ఫోన్ చేశాను సార్. ఇప్పటి వరకు అన్నాను కాబట్టి I have I have called. నేను చేశాను సార్ చాలాసార్లు అంటే I called so many times so far అని చెప్పొచ్చు. నెక్స్ట్ చూడండి, They have, వాళ్ళు ఇప్పటిదాకా ఇబ్బందుల్లో ఉండరు, ఇప్పటిదాకా వాళ్ళు టెన్షన్స్లో ఉండరు. They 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 వచ్చినప్పుడు హ్యావ్, ఉండిండ్రి అంటే బీన్, they have been. చాలామంది బీన్ తర్వాత వి ఫోర్ రాదు, బీన్ తర్వాత చూడండి హ్యావ్ తర్వాత బీన్ వచ్చిందంటే వెంటనే మనకి వి ఫోర్ రావాల్సిన అవసరం లేదు, ఇంగ్ ఫామ్ రావాల్సిన అవసరం లేదు. వి త్రీ ఇది బీన్ అనేది వి త్రీ. ఎట్లా సార్ అంటే is, yam, ఆర్లు వి వన్ అనుకుంటే వీటిని బీ ఫామ్ అంటాం. దీనికి వి టూ వచ్చేసి వజ్, వి త్రీ వచ్చేసి been. Be was been, be were been. నేను వాళ్ళు ఇప్పటి వరకు టెన్షన్స్లో ఉన్నారు. They have been in the tense, they have been in tense so far. ఇంతవరకు వాళ్ళు టెన్షన్స్లో బతికారు sir. They have been tense in so far. మీరు ఇంతవరకు చాలా సంపాదించారు, ఇంకా ఆపండి సార్. ఇంతవరకు మీరు అంటే you have, you have earned, you have earned a great money, you have earned a great money so far, please you stop now. ఇంతవరకు సంపాదించింది చాలు. At least you have to stop and you have to give the choice to the poor people so that they can sustain in their life, they can look after their families, they can survive them, their families, they can survive in their life, they can see that at least some fruits, they can taste some fruits in their life. Give the chance to the poor people. Don't be a, don't be a, don't be a most foolish guy regards money. Don't run after money. డబ్బు వెనకెలా పరిగెత్తొద్దు, మీరు ఇప్పటిదాకా సంపాదించింది చాలు అని పెట్టండి. ఇది ఇది పాజిటివ్. నెగిటివ్ ఏం చెప్తుంది గమనించండి. సబ్జెక్టు ప్లస్ have లేదా హ్యాజ్ ప్లస్ నెగిటివ్ కాబట్టి not plus V three plus object. ఇది నెగిటివ్ స్ట్రక్చర్. ఏం చెబుతా సార్, నేను ఇప్పటి వరకు చూడలేదు సార్ అని చెప్తుంది. ఇది కూడా ప్రజెంట్ పర్ ప్రజెంట్ ఎఫెక్ట్ చూపిస్తుంది. నేను ఇప్పటి వరకు ఇప్పటి వరకు చూడలేదు సార్ మీలాంటి స్టూడెంట్స్ని, మీలాంటి స్టూడెంట్స్ని నేను ఇప్పటి వరకు చూడలేదు సార్. మీకు ఎంత కామెంట్స్ చేస్తారు సార్ అంటే ఇలాంటి స్టూడెంట్స్ని ఇప్పటి వరకు నేను చూడలేదు సార్. నేను అంటే ఐ చూడండి, ఇప్పటి వరకు లేదు అంటే have not, I have not, I have not, దాన్ని షార్ట్ ఫామ్లో I haven't, I haven't V three చూడడాన్ని see saw seen. Verb three చూడండి, see is a V one, saw is a V two, seen is a V three. ఇప్పటి వరకు చూ I haven't seen a students, I haven't stu I haven't seen students like you.
Students, I have seen a students like you, like you, మీలాంటి స్టూడెంట్స్ని ఇప్పటి వరకు yet I haven't seen, yet ఇంకా లేదు అంటే yet, yet I haven't seen students like you, a students a students like you, మీలాంటి స్టూడెంట్స్ని నేను ఇంతవరకు చూడలేదు సార్. సార్ మీలాంటి టీచర్ని నేను ఇప్పటి వరకు చూడలేదు. I I have not seen a teacher like you sir. I have not I have not seen a teacher. Frankly speaking, I have I haven't I haven't seen a teacher I haven't seen a teacher like you sir, like you sir. మీలాంటి టీచర్ని ఇప్పటిదాకా చూడలేదు. సో ప్రజెంట్ పర్ఫెక్ట్ ఏం చెప్తుంది అంటే క్లియర్గా చూడండి, ఇప్పటి ముందు వరకు అయిపోయినా, అందుకే దాన్ని ప్రజెంట్ పర్ఫెక్ట్ అంటాం. దీనికి మనకు ఉపయోగపడేది, దీనికి మనకు రావాల్సింది ఏంటి సార్ అంటే వర్బు త్రీలు రావాలా, టేక్ టుక్ టేకెన్ రావాలి, స్పీక్ స్పోక్ స్పోకెన్ ఉండాలి. ఇప్పటివరకు చాలాసార్లు మాట్లాడాను డైస్ మీద. I have spoken many times from the dais, but I have I have no I have never fear, I have never scared, and every time I have learn some experience so far my dears. So I have given many experiences, చాలా ఎక్స్పీరియన్సెస్ నేను తీసుకున్నాను. I have taken many experiences so far. ఇప్పటి వరకు కొన్ని వేల మందికి స్టూడెంట్స్కి చెప్పాను sir. I have taught many students. I have taught, teach కాదు, teach taught taught. I have taught thousands and thousands of students so far. కొన్ని వేల మంది స్టూడెంట్స్కి చెప్పాను సార్ నేను. I have taught I have taught I have taught thousands and thousands of people. I have taught thousands of students my dears in this Rayalaseema. ఈ రాయలసీమలో కొన్ని వేల మంది స్టూడెంట్స్కి నేను చెప్పాను. I have taught thousands of students and hundreds and hundreds of teachers in this English fraternity. See English విషయంలో చాలామందికి నేను ట్రైన్ చేశాను, చాలామందికి నేను టీచ్ చేశాను. I have taught ఇంతవరకు. సో అలా ఇంతవరకు చేసిన దాన్ని పాజిటివ్ నెగిటివ్ అయిపోయింది. ఇంటరాగేటివ్ చూడండి, ఇంటరాగేటివ్ ఈ రెండు మార్చుకోండి అంతే. Have or has plus subject plus verb three, ఇది ఇంటరాగేటివ్. నువ్వు నువ్వు కంప్లీట్ చేసావా, ఇప్పటిదాకా కంప్లీట్ చేసావా అని. Have you, నీవు అంటే యూ కదా, have you have you completed, దాని గురించి తెలుసుకున్నావా? Have you known about it, దాని గురించి తెలుసుకున్నావా సార్, దాని గురించి తెలుసుకున్నావా? Have you known about that, Have you have you known have you known about that project about that project ఆ ప్రాజెక్ట్ గురించి తెలుసుకున్నావా? Have you known about that project? Yes. ఎలా తెలుసుకున్నావు? How have you known about that project? How have you completed? ఎలా చేసావు? That's what interrogative. Negative పెట్టాలి సార్ అంటే హ్యావెంట్ హ్యావెంట్ you completed? నువ్వు ఇంకా కంప్లీట్ చేయలేదా? ఎందుకు చేయలే? Why haven't you complete? Have you have you known about that project? Have you known about that project? దాని గురించి తెలుసుకున్నావా? Have you known? తెలుసుకోలేదా? Haven't you known haven't you known about that? ఇంకా నువ్వు తెలుసుకోలేదా ఇంకా? ఎందుకు? Why haven't you known about it? Why haven't you known about it? So this is positive, negative, interrogative. That's W H question words already we have used. So this is present perfect. Present perfect అంటే ఏమీ లేదు, గమనించండి. ప్రజెంట్ పర్ఫెక్ట్ అంటే ప్రజెంట్ పర్ఫెక్ట్ అంటే ఏమీ లేదు, భయపడాల్సిన అవసరం ఏం లేదు. ప్రజెంట్ పర్ఫెక్ట్ ఏం చెప్తుంది సార్ అంటే, అయ్యా ప్రజెంట్ పర్ఫెక్ట్ ప్రస్తుతం వరకు జరిగిపోయిన పనులని ప్రజెంట్ పర్ఫెక్ట్. దీనికి మనకు బలంగా రావాల్సిన concept verb three. Take, took, taken, give, gave, given, speak, spoke, spoken, see, saw, seen, do, did, done, buy, bought, bought, and bring, brought, brought, ask, asked, asked, change, changed, changed, give, gave, given, sit, sat, sat, stand, stood, stood, understand, understood, become, became, become. And you know, it's it's what you know, fly, it's a flew and a flown, it's a known, new, known, and write, wrote, written, and you know, make, made, made, and worked, worked, worked. Like that. V త్రీలు కనుక వస్తే వీటిని బలంగా ఆడుకోవచ్చు. క్వశ్చన్ చేసిన have you taken that one? Why have you taken? Where have you taken? How have you taken? How many times have you taken? అలా మనం వాడితే have you plus V three, it's a present perfect tense. ఇది అయిపోయిన తర్వాత నంబర్ ఫోర్త్లోకి రండి, ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్. మన స్టూడియోలో మన ఛానల్లోనే ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ గురించి పదుల సార్లు చెప్పినట్టు నాకు గుర్తు. సో దాన్ని ఒకసారి చూడండి, అయినా పర్లేదు, ఇక్కడ మీకు ఇంకొకసారి డిస్కస్ చేయడానికి నేను సిద్ధము. మంచి విషయాలు ఎన్నిసార్లు మాట్లాడుకున్నా తప్పు లేదు అనే ఒక లైన్కు మనం కట్టుబడి ఉందాము. సబ్జెక్ట్, సో దీన్ని present perfect continuous, present perfect continuous continuous tense, present perfect continuous tense అంటే ఎలా ఉంటుంది సార్ అంటే, నేను ఈ వీడియో కోసము for this video four thirty నుంచి వెయిట్ చేస్తున్నా, ఫోర్ థర్టీ నుంచి వెయిట్ చేస్తున్నా నేను, మైండ్ కుదరట్లేదు. ఫోర్ థర్టీ నుంచి నేనేం చేస్తున్నాను, వెయిట్ చేస్తున్నాను. నేను ఫోర్ థర్టీ నుంచి వెయిట్ చేస్తున్నా.
అంటే ఒక పని ఒక పని గతంలో స్టార్ట్ అయ్యి ఇప్పటికీ నడుస్తూ నడుస్తూ ఉంది, ఇంకా నడుస్తూనే ఉంది. ఇప్పటి నుంచి అప్పటి నుంచి నేను ఇంకా వెయిట్ చేస్తూనే ఉన్నా, ఇంకా అయిపోలేదు కదా, వెయిట్ చేస్తూ ఉన్నాను. అంటే ఇంకొకటి, రెండు వేల పన్నెండులో నేను టీచింగ్ మొదలుపెట్టా. రెండు వేల పన్నెండులో పీజీ అయిపోయిన వెంటనే టీచింగ్ మొదలుపెట్టా. మొదలుపెట్టి అప్పుడు మొదలు పెట్టిన పెట్టడం ఇప్పటిదాకా చెప్తూనే ఉన్నా, ఇప్పటికి కూడా చెప్తూనే ఉన్నా, ఇప్పుడు కూడా చెప్తున్నా. ఒక పని గతంలో స్టార్ట్ అయ్యి ఒక పని గతంలో స్టార్ట్ అయ్యి అయ్యా ఒక పని గతంలో ప్రారంభమై ప్రారంభమై ఇప్పటికీ ఇప్పటికీ ప్రస్తుతంలో కూడా ఇప్పటికీ నడుస్తూ ఉంటే ఇప్పటికి కూడా నడుస్తూ ఉంటే నడుస్తూ ఉంటే వాటిని ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్లో చెప్పండి. చెప్పాలి అంటే మనకు ఫార్ములా తెలియాలి, ఫార్ములా తెలియాలి. తెలిసిన వాళ్ళంతా నాతో పాటు పెదవి కలపండి. Subject plus have or else has been plus verb four అంటే ఏంటంటే ing form plus object. Subject have has plus V four plus object. ఒక పని గతంలో ప్రారంభమై ఇప్పటికి నడుస్తుంది. ఆ అబ్బాయి ఇంకా అమ్మాయిని ఇంకా ప్రేమిస్తూనే ఉన్నాడు, ఇంకా అతను మర్చిపోలేదు. ఆ అబ్బాయి ఆ అబ్బాయి ఇంకా ఆ అమ్మాయిని అమ్మాయిని ప్రేమిస్తూనే ఉన్నాడు. అంటే ఈయనకి పనికి లే పని లేదా, ఆ పిల్లకి పని లేదా, లేకపోతే మనకే పని లేదా అనేది మనం గమనించాలి. ఆ అబ్బాయి అంటే that boy, he అని పెట్టండి. హీ వచ్చినప్పుడు have a has అంటే థర్డ్ పర్సన్స్కి he, she, ఎటులకి హ్యాజ్ పెట్టండి. ఐకి, వీకి, యూకి, దేకి హ్యావ్ పెట్టండి. ఆ అబ్బాయి కాబట్టి he has, he has been, ఇంకా ప్రేమిస్తున్నాడు. Has been loving that girl, has been loving that girl, he has been loving that girl even now also, has been loving now, even now also has been loving, ఇప్పటికి ఇంకా ప్రేమిస్తున్నాడు. Has been loving till now my dears. అలా నెక్స్ట్ లవ్ స్టోరీలు మనకు ఎందుకు సార్? నేను రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల పన్నెండు నుంచి స్టూడెంట్స్తో ఎంజాయ్ చేస్తున్నాను. స్టూడెంట్స్ని ఎడ్యుకేట్ రెండు వేల పన్నెండు నుంచి స్టూడెంట్స్ని ఎడ్యుకేట్ చేస్తున్నాను ఎడ్యుకేట్ చేస్తున్నాను.
ఎడ్యుకేట్ చేస్తున్నాను. చూడండి, రెండు వేల పన్నెండు నుంచి నేను ఎడ్యుకేట్ చేస్తున్నాను. నేను అంటే ఐ కదా, I have, I have తర్వాత బీన్ వస్తుంది. I have been V four, ఎడ్యుకేట్కి V four. I have been educating students, have been educating the students, I have been educating the students since two thousand twelve. So since two thousand twelve, రెండు వేల పన్నెండు నుంచి స్టూడెంట్స్ని ఎడ్యుకేట్ చేస్తూ ఉన్నా. I have been educating the students. I have been inspiring some students in the parts of this teaching field. I have been inspiring to some students, and they have known about their lives really, and they have shaped their mindset, they have shaped their life, they have transformed from zero to hero, my dears. So they have been educated. I have been educating them. It is what positive. Negative ఏం చెప్తుంది సార్ అంటే, నేను ఎడ్యుకేట్ చేస్తున్నాను అంటే అంటే I have been educating them and నేనైతే వెయిట్ చేయట్లేదు అప్పటి నుంచి. I have I have not I have not been I have not been waiting I have not been waiting since then. అప్పటి నుంచి అయితే నేను వెయిట్ చేయట్లేదు. I have not been I have not been waiting since then. అప్పటి నుంచి అబ్బాయి కోసం వెయిట్ చేయడం ఆపేశాను. I have not been positive negative. నువ్వు చేస్తున్నావా అంటే ఈ రెండు మార్చుకోండి. ఇది చూడండి, ఈ రెండు మార్చుకోండి. హ్యావ్ లేదా has and subject plus been plus verb four. ఇట్లా ఫార్ములాలో మనం కొంచెం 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 వరకు కష్టపడితే చాలు. Have you been, నువ్వు పని చేస్తున్నావా? Have you been have you been walking? అయ్యా నువ్వు పని చేస్తున్నావా? Have you been working for that company? ఆ కంపెనీ కోసం పని చేస్తున్నావు. Have you been working for that company? ఆ కంపెనీ కోసం పని చేస్తున్నావా? Have you been working for that company? ఆ కంపెనీ కోసం పనిచేస్తున్నావా? ఎంత కాలం నుంచి నువ్వు ఆ కంపెనీకి పనిచేస్తున్నావు నాయనా అంటే how long పెట్టండి. How long have you been working for that company? Tell me, how long have been working for that company? ఇంటర్వ్యూస్లో మనల్ని హెచ్ఆర్ కానీ ఇంకొకరు కానీ కన్ఫ్యూజ్ చేసే first question, how long have been struggling in your life? How long have been earning this money? And how long have you been working for that company? ఆ కంపెనీ కోసం ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నావు? And I been working almost fourteen years sir. మరి ఎందుకు చేంజ్ అయ్యింది? Why do you change? Why do want to change? Because you know I want to see some growth in my personal life, frankly speaking. And everyone seeks the growth. Everyone wants to stand from one place to another place, that's next place. Nobody wants to be in the same place forever. So that is the reason that I want to change my profession. That's why then I have stopped from that company and I came for this. I have come for this company, and today I'm facing you all the people very nicely. This I've been doing that. నేను చేస్తుంటే I have been, నేను చేయట్లేదు I have not been, మీరు చేస్తున్నా have you been, మీరు చేయట్లేదు హ్యావెంట్ you been. ఇక్కడ చాలామంది కొంచెం టైం తీసుకొని చెప్తాను. సిన్స్ ఫర్ ఎప్పుడు సార్, సిన్స్ ఎప్పుడు, ఫర్ ఎప్పుడు సార్ అంటే సిన్స్ అంటే it denotes point of time చెప్తుంది. ఫర్ డినోట్స్ ఏం చెప్తుంది సార్ అంటే పీరియడ్ ఆఫ్ టైం చెప్తుంది సార్. మళ్ళీ ఇదేంటి సార్ కొత్తగా అని అనుకోకపోతే ఇప్పుడు చెప్తాను. సిన్స్ అంటే సిన్స్ని ఎప్పుడు వాడాలి సార్ అంటే కరెక్ట్గా మంత్ అన్న పేరు చెప్పండి, జాన్వరి అని చెప్పండి. సిన్స్ జాన్వరి అవుతుంది, సిన్స్ జాన్ అవుతుంది. లేదు డే అయినా చెప్పండి, డే అని చెప్పండి, సిన్స్ మండే అని చెప్పండి, సిన్స్ మండే అని చెప్పండి. లేదు సార్ కరెక్ట్ ఇయర్ అన్నా చెప్పండి, ఇయర్ చెప్పండి, రెండు వేల పన్నెండు నుంచి అని చెప్పా, సిన్స్ టూ థౌజండ్ ట్వెల్వ్ అని చెప్పండి, అంటే కరెక్ట్గా పాయింట్ చెప్పండి. లేదు సార్ టైం చెప్పాల్సి వస్తే టైం కరెక్ట్గా మూడు గంటలకు, మూడు గంటలకు అయింది సార్, మూడు మూడు గంటలు అయినప్పుడు exact three o'clock, since three o'clock అని చెప్పండి. సిన్స్ అంటే కరెక్ట్ పాయింట్ టైం చెప్పండి. లేదు సార్ రాత్రి ఆ పూట చెప్పాలి సార్ అంటే it's a part of the day, it's a part of the day గురించి చెప్పాలి సార్ అంటే సిన్స్ లాస్ట్ నైట్ అని చెప్పండి, సిన్స్ లాస్ట్ నైట్ అని చెప్పండి. అదే ఫర్ వచ్చేసరికి నువ్వు మంత్ పేరు చెప్పాల్సిన అవసరం లే, డే పేరు చెప్పాల్సిన అవసరం లే, ఇయర్ పేరు చెప్పాల్సిన అవసరం లే, ఉజ్జాగా చెప్పండి, పీరియడ్ చెప్పండి. ఒక ఐదు నెలలు అయింది సార్, ఫర్ ఫైవ్ ఇయర్స్ అని చెప్పండి, ఫర్ ఫైవ్ ఇయర్స్ అయింది సార్. లేదు సార్ ఒక మంత్స్ చెప్పాలి సార్ అంటే మీరు ఉజ్జాగా లేదు సార్ ఇప్పటికి ఒక నాలుగు నెలలు అయింటుంది సార్, ఫోర్ మంత్స్ అయింది సార్, ఫోర్ మంత్స్ అయింటుంది సార్, ఫర్ ఫోర్ మంత్స్ అని చెప్పండి. లేదు సార్ ఉజ్జాగా రెండు రోజులు అయింది సార్, రెండు రోజులు అయింది సార్, ఫర్ టూ డేస్ అని చెప్పండి. టైం చెప్పాల్సి వస్తే ఒక రెండు గంటలు మూడు గంటలు అయింటుంది సార్, లేదు నాలుగు గంటలు అయింటుంది సార్ ఇప్పటికి, నాలుగు ఫర్ ఫోర్ ఇయర్స్ నుంచి సారీ ఫోర్ అవర్స్ అయింటుంది సార్. పాపం అతను పాపం బాధపడుతున్నాడు, ఫోర్ అవర్స్ నుంచి సఫర్ ఫీల్ అవుతున్నాడు సార్, చాలా రోజులు అయింది sir, for a long time sir, చాలా కాలమైంది, ఫర్ ఏ లాంగ్ టైం అని చెప్పండి. సిన్స్ ఇప్పుడు వాడండి, ఫర్ అప్పుడు వాడండి. ఇంకొకటి క్వశ్చన్ చేయాల్సి వచ్చినప్పుడు ఎంత కాలం నుంచి అన్నప్పుడు how long వాడండి. ఇప్పుడు మీరు గమనించండి, ఒక్కసారి నేను షార్ట్లోకి ఒక్కసారి నేను చార్ట్లోకి వెళ్తున్నాను. రైట్, సో మీరు మీరు అడిగినట్టుగానే చింటూ బాబు అడిగినట్టుగానే సో పాస్ట్ గురించి మనం గత రెండు వీడియో కంటే గత వీడియో కంటే ముందు వీడియో పాస్ట్ గురించి తొమ్మిది కాంబినేషన్స్ని సారీ తొమ్మిది కాంటెక్స్ట్ని తొమ్మిది సందర్భాల్ని చెప్పుకున్నాము. ప్రజెంట్ గురించి లాస్ట్ వీడియోలో మొత్తం చార్ట్ గురించి అంతా ఎక్స్ప్లెయిన్ చేశాను, దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను, దీని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈరోజు క్లాస్లో ఈ రెండు తీసుకున్నాను. ఇప్పుడు చూడండి దేన్ని ఎప్పుడు వాడాలో మీకు క్లారిటీ వచ్చిందని కోరుకుంటూ ఇప్పటి నుంచి please open your mouth, and if you want to be a fluent speaker, and if you want to be no no aggressive speaker or else a great orator, the thing that that you have to do is initially please change your thought process that must be in the language of English. And you have to think in English only. Whatever the thought that comes to your mind, which comes to your mind, that should be in, in English only. And that shouldn't be in our mother tongue. If it is in our mother tongue and it is come, it comes, you know, effortlessly. It, it is Telugu is there in my mind, it comes from my mouth also, it comes very effortlessly because I'm thinking in my mother tongue, I'm speaking the same mother tongue, that's why it comes very effectively, it comes effortlessly, it connects to the people like anything. The same thing I'm doing, my dears, if you think in English properly, it is also will come, it also will come effortlessly, my dears. And you, it connects to the people so that your language, your communication and your fluency will be adorable, will be awesome, my dears. So that's what my, my suggestion is. నీవు ఆలోచించే విధానాన్ని ఇంగ్లీష్లో పెట్టుకో. ఇంగ్లీష్లో అక్కడ నువ్వు పెట్టుకోవడానికి have టును ఉపయోగిస్తావా, don't have టును ఉపయోగిస్తావా, వాంట్ టు ఉపయోగిస్తావా, లేకపోతే should, should not, never, never use to, లేకపోతే యూస్ టునా, లేకపోతే నీడ్ టునా, కెన్నా, కుడ్డా, లేకపోతే పాస్ట్ టెన్సెస్ అన్యా, లేకపోతే ఇవే, ఇవన్నీ అక్కడ ఉపయోగపడుతుంది. Is all these things will be helpful in that thought process. ఎవడు మన కంపెనీ లేకపోతే లేకపోతే we have nowadays we have many apps, అన్నీ కూడా సేఫ్ సైడ్. ఈ మధ్యన నేను నిన్న కూడా ఒక ట్రై చేశాను, సివి యాప్ అని, సివి యాప్, సివి స్పీక్లీ అని ఉంది, ఒకటి చాలా బాగుంది, ఫ్రీ యాపే. సో అక్కడ కూడా లెర్నర్సే ఉంటారు, అక్కడ కూడా లెర్నర్సే కాబట్టి we can talk to them, we know like what's likes and dislikes, so that we can talk to the people. అక్కడ మనకి వాళ్ళ లెవెల్ మన లెవెల్ ఎక్కడ అర్థమవుతుంది. నేను మొన్న ఒక అబ్బాయితో మాట్లాడినప్పుడు he's from Delhi, he said, he asked me are you married, I said yes అన్న. అతన్ని అడిగాను are you married అన్న. అంత అబ్బాయి no sir not yet but I'm in the relation అన్నాడు. మంచిది అన్న. Okay now you are half married, I said you know half married అన్న. హాఫ్ మ్యారీడ్ అంటే సగం పెళ్ళయింది. ఏ sir of course half married but we're not on the paper, we're not on the paper. మేము పేపర్ మీద ఇంకా పడలేదు అంటే ఏంటి, పేపర్లో పడలేదు, పేపర్ మీద అంటే ఏంటి, ఇంకా మా పెళ్లి కార్డు అంటే మాకు పెళ్ళికి ఇంకా శుభం పడలేదు, ఇంకా అంటే మేము ఇంకా పెళ్లి చేసుకోలేదు, we're not on the paper. ఎంత బాగా డిగ్రీ పిల్లోడు మాట్లాడాడు. So my dear, his name is Kunal. So my dear people, అట్లా ఒక్కొక్క కొత్త వ్యక్తులతో మాట్లాడుంటే కొత్త విషయాలు తెలుస్తాయి. అమ్మాయిలు ఎందుకు కొంచెం డల్ ఉంటారు సార్ అంటే ఎక్కువ మందితో మాట్లాడరు. అబ్బాయిలు చదువు తక్కువైనా పిచ్చ టాలెంటెడ్గా ఎందుకు అవుతారు సార్ అంటే రకరకాల వ్యక్తుల్ని కలుస్తారు, రకరకాల ప్లేసులు తిరుగుతారు.
అందుకే వాళ్ళు చాలా ఎనర్జెటిక్గా సోషల్ నాలెడ్జ్ ఎక్కువ ఉంటుంది అబ్బాయిలకి. అట్లని నేను ఊర్లో పట్టుకు తిరగని కాదు, చిన్న మనకు ఉన్న అవ మనకున్న అవకాశాల్ని మనం వాడుకోవాలి అని చెబుతూ గ్రామీణ యువత, మళ్ళీ చెప్పండి, విలేజెస్, గ్రామీణ యువత చెయ్యగలిగే దమ్ము, ధైర్యము, సత్తా ఉంటుంది, చెయ్యాలనే సంకల్పం కూడా బలంగా ఉంటుంది. కానీ ఊర్లోనే ఆగిపోతున్నాము. చేతిలో సెల్లులో ఛార్జింగ్ అన్న అయిపోవాలా, డేటా అన్న అయిపోవాలా, అంతేగాని జీవితంలో పనికొచ్చేది చెయ్యడం చాలా తక్కువ మంది చేస్తున్నాము. సో దయచేసి మీరు కొంచెం ప్లాట్ఫామ్లోకి రండి. మీరు మీ లైఫ్ గురించి, జీవితం గురించి సీరియస్గా ఆలోచించడం పేపర్ మీద పెట్టండి. మీరు ఏం చేయగలరు, బ్యాగ్ తీసుకొని బయటికి వచ్చేయండి. జీవితం కోసం పాకులాడండి. డ్రీమ్స్ కానండి, ఒక కారు కొనాలి, ఒక బంగ్లా కొనాలి, నా ఫ్యామిలీని నేను చూసుకోవాలి, పది మంది ముందర నా శత్రువుల ముందర నేను ధైర్యంతో దమ్ముతో నిలబడాలి. ఆ కైండ్ ఆఫ్ డిజైర్లు కోరుకోండి అబ్బా. ఇవాళ రేపు మోటివేషన్ ఈ వాట్సాప్ స్టేటస్లలో అన్నింటిలో వస్తుందబ్బా. అందుకే కొన్నిసార్లు మోటివేట్ చేద్దామా వద్దా అనుకుంటే సబ్జెక్ట్ చెప్పినప్పుడు వీడియోస్ బాగా పోతున్నాయి, మోటివేట్ చేస్తుంటే పోవట్లే. మీనింగ్ ఏంటంటే మోటివేషన్ మనకు రాకని కాదు, ఆల్రెడీ నడుస్తుంది సోషల్ సోషల్ మీడియాలో. ఇంత మోటివేషన్ నడుస్తున్నా మనం ఇంకా మనం మోటివేట్ కాకపోతే ఎవరు కాపాడతారు మనకు? So my dear people, so నా బాధ, నా ఆవేదన అదే. అంటే నేను చెప్పొచ్చేది గ్రా పల్లెలో నేను పెరిగా, పల్లెలో మాది కూడా పల్లె, నేను కూడా చాలా కష్టాలు చూశాను. అంటే ఇప్పుడు కూడా కష్టాలు ఉన్నాయి, అప్పుడు చూశాను, ఇప్పుడు కూడా చాలా కష్టాలు ఉన్నాయి. కాకపోతే కాకపోతే ఎక్కడో కొంచెం బయట పన్నాను అనే ఒక ఆనందము, ఒక చిన్న ఒక కైండ్ ఆఫ్ సాటిస్ఫాక్షన్ నాకు ఉంది. ఆ సాటిస్ఫాక్షన్లో మీ అందరికీ చెబుతున్నా, my dear brothers and my dear sisters, please do something to life. So జీవితంలో ఏదైనా కొంచెం సాధిస్తారని కోరుకుంటూ, నచ్చితే ప్లీజ్ కంటిన్యూ your motivation అనే ఒక లైన్ వాట్సాప్లో లేక కమెంట్లో పెట్టండి, లైకులు చేయండి. నాకు అవి చాలా డ్రైవింగ్ ఫోర్స్గా ఉంటాయి అని చెబుతూ ఎల్లప్పుడూ మీ Mahesh, Mahesh English Academy. Good night.